హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు కంది పచ్చడి చేస్తున్నాను. దాని తయారీ విధానం చూసేద్దామా? ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైంది. ఎండుమిరపకాయలు, ఒక కప్పు కందిపప్పు వేసి వేయించుకుందాము. ఎర్రగా వేయించుకోవాలి. చాలా సింపుల్ ఈ ఈ కంది పచ్చడి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఏం లేదు, ఊరికి రెండు ఇంగ్రీడియంట్స్ని వేయించుకుంటే సరిపోతుంది. చాలా క్విక్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. కందిపప్పుని ఎంత బాగా వేయించుకుంటే అంత రుచిగా ఉంటుంది. చూడండి, గోల్డ్ కలర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసుకొని చల్లారబెట్టాక మిక్సీ పట్టుకోవాలి. కందిపప్పు చల్లారింది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. తగినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర, వెల్లిపాయలు వేసి కొద్దిగా చింతపండు, కొద్దిగా నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. బాగా జారుగా ఉండకూడదు, బాగా గట్టిగా ఉండకూడదు, ఒక ముద్దలాగా రావాలి. కంది పచ్చడి రెడీ. మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఆహా సూపర్. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.